అవును.
ఇప్పుడు ముందు నాకు తెలిసి ఆ మట్టి గిట్టి పీక్కోవడానికే పడుతుంది అందులో.
హ్మ్. హ్మ్. వాళ్ళకి డబ్బులు. హ్మ్. ఖర్చు ప్రభుత్వానికి.
ఇప్పుడు ఆ క్లీన్ చేయించడానికే ఎంత అవుద్దో తెలియదు. ఇప్పుడు ఇంట్లో బీరవాళ్ళతో సహా ఏ సామాను పనిచేయవు.
హ్మ్. పని చేయవు. అవును.
ఇప్పుడు చూడండి, అక్కడ చాలామంది ఇంటి బయట పడేస్తుంటే గుట్టలు గుట్టలు.
హ్మ్.
ఇప్పుడు ముందు ఏంటంటే కార్పొరేషన్లో బోల్డ్ అని వెహికల్స్ తెప్పించి ఇవన్నీ తీసుకెళ్ళి ఏ డంపింగ్ యార్డ్లో పడేయాలో అది చూడాలి.
హ్మ్.
డంపింగ్ యార్డ్లు కూడా నిండిపోయి ఉంటాయి.
హ్మ్. అంతే గదా!
ఇప్పుడు ఇదో పెద్ద, అసలు నిజంగా చెప్పాలంటే కోలుకోవడానికి ఎన్నాళ్ళు పడుతుందో తెలియట్లేదు ఈ వ్యవస్థ అంతా, వ్యవహారం అంతా.
హ్మ్. అంటే పూర్వస్థితికి రావడం అనేది ఇప్పట్లో అన్నా సాధ్యం అవుతదా బెజవాడ అసలు? మళ్ళీ యథావిధిగా?
డబ్బులు ఉన్నోడికి సాధ్యం అవుతుందండి, ఏది వాడింటి వరకు.
హ్మ్. హ్మ్.
డబ్బు లేనటువంటి వాడికి, మధ్యతరగతోడికి మళ్ళీ ఒక కళలు ఛిద్రమైపోయినాయి, భవిష్యత్ ఛిద్రం అయిపోయింది, జీవితం ఛిద్రం అయిపోయింది.
హ్మ్. అవును.
అది
హ్మ్. అంటే ఒక ఇదనే కాదు, ప్రభుత్వ ఆస్తులు కూడా ఒక రకంగా చాలా చోట్ల రోడ్లు కొట్టుకుపోయినాయి. ఆహ్, ఆ బుడమేరు వాగు ప్రవాహం వల్ల. ప్రభుత్వానికి కూడా ఇప్పుడు భారీ నష్టమేనా?
చెప్తున్నదే, ఇది ప్రజలు నష్టపోయారు, ప్రజలది కోలుకోలేవడమే ఎన్నేళ్ళు పడుతుందో తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ప్రభుత్వానికైతే ప్రభుత్వానికి నెలల్లోనే చేయగలుగుతుంది, డబ్బులు ఉంటాయి, దానికి ప్రాబ్లం ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైవేస్ ఉందనుకోండి, వీళ్ళకేం సంబంధం లేదు, సెంట్రల్ గవర్నమెంట్ చూసుకుంటుంది.
హ్మ్.
ఈ రోడ్లు ఉన్నాయి, ఇవి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు వేయాలి.
హ్మ్. హ్మ్.
ఎట్లాగో ఇదేదో వేస్తానన్నారు కదా పీపీపీ కింద, అవి వేపిస్తారేమో తెలియదు.
అవును.
ఇక ఇప్పుడు
హ్మ్. హ్మ్. చాలా మంది బెజవాడ అంటే ఒకప్పుడు హైదరాబాద్‌ను ఎలా సేఫెస్ట్ సిటీ అనుకున్నారో, బెజవాడను కూడా అలా అనుకున్నారు. ఇప్పుడు అలాంటి వాళ్ళకి ఒక థ్రెట్ క్రియేట్ చేసిందా ఈ వరద? రేపటి రోజు మీద అంటే బెజవాడ వాసులకే కాదు, బెజవాడ నమ్ముకునున్న వాళ్ళకి కూడా రేపటి రోజు మీద ఆశ లేకుండా చేసిందా?
బెజవాడలో.